హాయ్ అండి, నమస్తే, welcome back my channel. Tiffin centre వాళ్ళ స్టైల్లో tomato chutney తయారీ విధానం చూద్దామండి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ ఇలా ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చట్నీ కోసం బాండీలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులో హాఫ్ ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వీటిని కొంచెం వేగనివ్వాలి. అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, ఆరు లేదా ఏడు పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చిని మీడియం ఫ్లేమ్ మీద కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మూడు మీడియం సైజు టమాటోలు బాగా పండినవి వేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అందులోనే సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని నాలుగు లేదా ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. మాడిపోకుండా మధ్యలో ఒకటి లేదా రెండు సార్లు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద నాలుగైదు నిమిషాలు ఉడికించుకునేటప్పటికి టమాటోలు ఇలా బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని అవసరమైతే మధ్యలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళని యాడ్ చేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా పేస్ట్ లాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చట్నీ మరి పలుచగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం నీళ్ళని యాడ్ చేసుకోవచ్చండి. ఈ చట్నీకి పోపు లేకపోయినా బాగానే ఉంటుందండి. పోపు కావాలి అనుకున్న వాళ్ళు బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో అన్ని కలిపిన పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద ఈ పోపు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా రెడీ అయిన ఈ పోపుని చట్నీలో వేసి కలుపుకుంటే హోటల్ స్టైల్లో tomato chutney రెడీ అండి. అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.